Hello,
Delhi cyber crime, this is my I D.
are you cyber are
ఈ కేసులో మీరు ఇన్వాల్వ్ అయినారు
ఎవరండి ఫోన్ మాట్లాడేది? ఎవరు?
చెప్పండి. ఢిల్లీ cyber crime department.
Delhi cyber crime డిపార్ట్మెంటా?
ఇందులో ఈశ్వర సాయి ఎవరు చెప్పండి నాకు క్లియర్ గా.
నేనే ఈశ్వర్ని చెప్పు. నేనే ఈశ్వర్ని, నేనే ఈశ్వర్,
ఇద్దరిలో ఎవరు ఈశ్వర సాయి అది క్లియర్ గా చెప్పండి.
నేను ఈశ్వర్.
నెక్స్ట్ పక్క అతను ఎవరు?
ఎవరైతే నీకెందుకు? ఇప్పుడు నీకేం కావాలి?
అరే ముష్టిగాడిద ఎరుపుగా సరిగ్గా సమాధానం చెప్పాలరా. లాయర్ పువ్వు లేకపోతే జడ్డు పువ్వురా నువ్వు?
ఏంటి
పోలీసులు తిరిగే మాట్లాడతారండి.
పోలీసోడా?
లాసెన్స్ అనేది నీకు లేరా?
ఎరా ఎరా నువ్వు పోలీసోడివా? నువ్వు
లాసెన్స్ అనేది నీకు లేరా?
ఎరా నువ్వు పోలీసోడివా?
పోలీసులు తిరిగే మాట్లాడతారు, ఎలాగే బిహేవ్ చేస్తారా?
ఎరా నువ్వు పోలీసోడివా?
తిరిగే
ఎరా నువ్వు పోలీసోడివా? భయపడినారా?
సాయిగా
అరే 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 భయం వేస్తుందిరా. అరే అరే భయం వేస్తుంది.
ముష్టిగాడిద.
అరే అరే భయం వేస్తుంది. చూసావా తమ్ముడు ఎలా తప్పించుకున్నాడో చూసావా?
ఆ, ఏం సార్ అతను మా అమ్మ భయం వేసింది సార్ అసలు మీరు.
ఎందుకు భయం? అదంతా సెటప్ తమ్ముడు.
ఆ, అసలు వచ్చారు ఆయన మరి ఎంత ఉంది.
ఆడి ఆడిని మళ్ళీ కలుపు తమ్ముడు, ఆడిని మళ్ళీ కలుపు.
ఒక నిమిషం. వామ్మో, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా సార్ అసలు?
చూసుకో.
లేదంటే నా నెంబర్ తీసేసి
ఆడెత్తడిక, ఆడెత్తడు.
భయపెట్టాలి. ఇప్పుడు మీరు లేకపోతే భయపెట్టేవాడు సార్ నన్ను, ఏదో ఏదో రకంగా చేసేవాడు, స్కామ్ చేసేవాడు.
మళ్ళీ చేయి తమ్ముడు,
ఆ, చేస్తున్నారు
ఆడెత్తడు ఇక నీకు ఫోను.
సార్. సారీ సార్, ఏం కట్టేసింది. అది కాదు సార్, అయినా ఇప్పుడు నాకెందుకు చేస్తున్నారు సార్? అయినా వీళ్ళు వీళ్ళకి నా ఆధార్ నెంబర్ ఎలా వచ్చింది అంటున్నారు సార్.
డేటా ఎక్కడి నుంచి
డేటా ఎక్కడి నుంచైనా వస్తుంది తమ్ముడు. కలుపు ఒకసారి వన్ నెంబర్ నాకు పెట్టు తమ్ముడు.
ఆ, సరే సరే సార్, పెడుతున్నాను సార్.
ఇదే నెంబర్కి వాట్సాప్ పెట్టు, ఇదే నెంబర్కి వాట్సాప్ పెట్టు.
ఆ, సరే సార్, నా నెంబర్ కూడా కలుపుతున్నాను సార్, ఇది రింగ్ అవుతుంది.
ఆ నా కొడుకు ఈరోజు ఆ నా కొడుకు ఈరోజు నా చేతిలో అయిపోయినట్టే.
అసలు భలే సెటప్ చేసుకున్నారు.
చూసావా తమ్ముడు ఎలా సెటప్ చేసుకున్నాడో?
ఆ, ఐడి కార్డు ఏదో ఇట్లా చూపించి వామ్మో.
ఐడి కార్డ్ పంపిమని చెప్పు, ఫోటో చూద్దాం.
అరే భలే ఉన్నావురా నువ్వు.
అరే భలే ఉన్నావు, భలే ఉన్నావురా నువ్వు. అరే అరే డ్రామా ఆర్టిస్ట్గా ఉద్యోగం ఇప్పిస్తా. అరే డ్రా అరే అరే నీకు డ్రామా ఆర్టిస్ట్గా ఉద్యోగం ఇప్పిస్తాను రా నేను తమ్ముడు. అరే తమ్ముడు, స్టార్స్ ఏంట్రా నీ ఎలా ఉన్నాయి? నీ స్టార్స్ ఏంటి అలా ఉన్నాయి? పోలీసు వాళ్ళ స్టార్స్ అలా ఉంటాయా
వెళ్ళిపోయాడు. వామ్మో.
తమ్ముడు? కలుపు కలుపు అన్ని
సరే, మొత్తం సెటప్ చేశారు వాళ్ళంతా.
సెటప్పే తమ్ముడు.
అసలు సుప్రీంకోర్టుకి పోలీస్ డ్రెస్ వేసుకొని వెళ్తారా?
నెంబర్ నాకు పెట్టావా తమ్ముడు?
ఆ, ఇదిగోండి సార్, షేర్ చేస్తున్నాను సార్. ఎత్తట్లేదు ఎత్తట్లేదు సార్ అసలు.
నాకెత్తు, నాకు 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 చెయ్యి, నాకు పెట్టు నెంబరు పెట్టావా?
ఆ, సరే, ఇప్పుడు పాత పెడతాము.
ఈ స్కామర్ గారిని లైన్లోకి తీసుకుందాము. ఎత్తడాడు ఫోన్ నాకు తెలిసి. తమ్ముడు ఫోన్ ఎత్తట్లా ఆడు.
ఆ, ఎత్తాడు సార్, ఇంకా అది అర్థమైంది. లేదంటే ఇంకా బ్లాక్ లో పెట్టేస్తాను సార్ అవుతాయి నంబరు. ఎందుకు సార్ అనవసరం.
ఇక వాడు నీకు చేయడు తమ్ముడు. నువ్వు వాడిని బ్లాక్లో పెట్టడం కాదు, వాడు నిన్ను బ్లాక్ చేస్తాడు. ఇక
మంచిదే సార్, వాళ్ళు బాగుంటుంది.
ఎత్తట్లా వాడు ఫోను. ఓకేనా, సేఫ్ నువ్వు.
Thanks అన్న.
Thank you తమ్ముడు, బాయ్.
Thank you.